హాయ్ వర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా కిడ్నీలో రాళ్లను సింపుల్గా పోగొట్టే ఒక అద్భుతమైన గృహ చిట్కాని వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. సో మీరు చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇది ముల్లంగి. ఇలా ఈ ఒక్క ముల్లంగి దుంపను తీసుకువచ్చి కడిగి ఇలా కొబ్బరి తురుము ద్వారా తురుమారంటే ఇలా పూర్తిగా ఒక్క ముల్లంగి దుంపను తీసుకోండి, పూర్తిగా తురిమేసి ఈ యొక్క రసాన్ని ఒక గ్లాసులోకి పిండండి. చూడండి, ఇలా ఒక్క ముల్లంగి దుంప రసాన్ని ఒక గ్లాసులోకి పిండాక ఇందులోకి చూస్తున్నారు కదా నిమ్మకాయ. ఈ యొక్క నిమ్మకాయ రసాన్ని కూడా మీరు ఒక హాఫ్ నిమ్మకాయ రసాన్ని ఇందులో పిండండి. పిండాక ఇది చూస్తున్నారు కదా, ఇది సైంధవ లవణము. ఈ సైంధవ లవణాన్ని ఒక పావు టీ స్పూన్ మోతాదు ఇందులో వేసేసి ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా నీళ్ళు నీళ్లు పోసేసి దీన్ని బాగా కలిపేసి త్రాగేసేయండి. ఇలా మీరు రోజులో రెండు సార్లు ఈ ముల్లంగి దుంపల రసాన్ని నిమ్మకాయ రసం చేర్చి కాస్తంత సైంధవ లవణం కలిపి నీళ్లు పోసి త్రాగారంటే కిడ్నీలో స్టోన్స్ అనేటివి పూర్తిగా కరిగి బయటకు వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.